నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. అసెంబ్లీ ఎన్నికల్లో అన్నీ తానై వ్యవహరించి రాష్ట్రమంతటా కూడా పర్యటనలు చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కొంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ స్వయంగా హైదరాబాద్ వచ్చి మిషన్ 15 పేరుతో కొంత బిగ్ టాస్క్ను సీఎం రేవంత్ రెడ్డికి అప్పజెప్పినట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఏదైతే అప్పట్లో అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీని పవర్లోకి తీసుకొచ్చినట్టుగా కొంత తెలంగాణ నుంచి మాక్సిమం కాంగ్రెస్ ఎంపీలను పార్లమెంటుకు పంపాలని చెప్పేసి కూడా కొంత సీఎం రేవంత్ రెడ్డికి చెప్పినట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర నేతల మధ్య కొంత భిన్నాభిప్రాయాలను దృష్టిలో పెట్టుకుని సమిష్టి కృషితో 15 మంది ఎంపీలను గెలిపించుకునేలా కొంత కేసీ వేణుగోపాల్ ఇక్కడికి వచ్చి పార్టీ నేతలకు కొంత దిశానిర్దేశం చేశారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఆ టాస్క్ లోనే భాగంగా సీఎం రేవంత్ రెడ్డి లోక్సభ ఎన్నికలకు సంబంధించి ముగిసేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో సుడిగాలి పర్యటనలు చేసే విధంగా కొంత ప్లాన్ ఖరారైనట్టుగా తెలుస్తుంది. సో ముఖ్యంగా మొదటగా తన సొంత జిల్లా మహబూబ్ నగర్ నుంచే కూడా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. తొలుతగా పాలమూరు ఎంపీ అభ్యర్థి వంశీ చంద్రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి హాజరైనటువంటి తర్వాత భారీ స్థాయిలో జరిగేటువంటి ర్యాలీలో స్వయంగా పాల్గొని ఆ యొక్క మీటింగ్ని హాజరుపరిచేటువంటి పరిస్థితి ఉంది. సో ఆ తర్వాత మహబూబాబాద్ నియోజకవర్గానికి సంబంధించి బలరాం నాయక్ నామినేషన్ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ తర్వాత ఈ నెల 25న నామినేషన్ల ప్రక్రియ ముగిసేంత వరకు కూడా ఈయన పలు ఎంపీ సెగ్మెంట్లలో నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యేలా షెడ్యూల్ రూపొందించుకున్నారు. ఈ నెల 20న మెదక్ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి నీలం మధు, అదేవిధంగా 21న భువనగిరి అభ్యర్థిగా ఉన్నటువంటి చామల కుమార్ రెడ్డి, 22న ఆదిలాబాద్ అభ్యర్థిగా ఉన్నటువంటి అత్రం సుగుణ, 23న నాగర్ కర్నూలు అభ్యర్థి మల్లు రవి, 24 జహీరాబాద్ అభ్యర్థి సురేష్ షెట్కర్ నామినేషన్ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఇప్పటికే షెడ్యూల్ ఖరారైంది. సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి నామినేషన్ల పర్వం ప్రారంభం కావడంతో ఈ నెల 11న జరిగే ఎలక్షన్ క్యాంపెయినింగ్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నామినేషన్ల పర్వం ప్రారంభం కావడంతో వచ్చే నెల 11 వరకు కూడా జరిగే ఎలక్షన్ క్యాంపెయినింగ్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తోంది. ఇందుకోసం ప్రత్యేకంగా హెలికాప్టర్ను కూడా కొంత సమకూర్చుకున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒక్కొక్క పార్లమెంటు స్థానంలో కనీసం 3 భారీ బహిరంగ సభలు నిర్వహించేలా పార్టీ ఇప్పటికే కొంత ప్రోగ్రామును రూపొందించింది. మొత్తం 17 నియోజకవర్గాల్లో కనీసం 50 బహిరంగ సభలు, 15 చోట్ల రోడ్ షోలు నిర్వహించేలా పీసీసీ ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో బీజేపీని ప్రధాన ప్రతిపక్షంగా భావించినటువంటి కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో ప్రచారంలో కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను, మోడీ 10 ఏళ్ల పాలనలో ఫెయిల్యూర్స్ను పూర్తి స్థాయిలో ఎండగట్టేందుకు కాంగ్రెస్ పార్టీ అస్త్రాలను సిద్ధం చేసుకుంది. బీఆర్ఎస్లో పెద్దగా పోటీ లేదు అని చెప్పేసి స్వయంగా ఆయన మంత్రులు వ్యాఖ్యానించడం, అదేవిధంగా 1-2 చోట్ల మాత్రమే పార్టీతో తలపడాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా భావిస్తుంది. సో తెలంగాణకు మాత్రం రేవంత్ రెడ్డి పరిమితం చేయకుండా ఇతర రాష్ట్రాలకు సంబంధించి కూడా ఆయన స్టార్ క్యాంపెయినర్గా వాడుకోవాలని చెప్పేసి ఏఐసిసి భావించింది. సో ఇందులో భాగంగానే ఎలక్షన్ కమిషన్కు పంపిన నేషనల్ స్టార్ క్యాంపెయినర్ లిస్టులో అయితే సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి పేరు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. సో పొలుగులో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్రలతో పాటు బీహార్, గుజరాత్ రాష్ట్రాలకు సంబంధించి పీసీసీలు కూడా కొంత సమాచారాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యేలా సభలను ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి కూడా కొంత ఏఐసీసీ స్పష్టంగా సూచించింది. ఇప్పటికే కేరళలో పర్యటించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నటువంటి వయనాడ్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ పోటీ చేస్తున్నటువంటి అలప్పుజ సెగ్మెంట్లలో కొంత ప్రచారం చేశారు. సో ఏపీలో ఒక సభకు హాజరైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి రానున్న రోజుల్లో మరికొన్ని సభలకు కూడా అటెండ్ కానున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నెల 20న మెదక్ అభ్యర్థిగా ఉన్నటువంటి నీలం మధు ముదిరాజుకు సంబంధించిన నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం కర్ణాటకలో కొంత ప్రచారానికి వెళ్ళనున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగానైతే పార్టీని కొంత కష్టపడి అధికారంలోకి తీసుకురావడంలో కృషి చేశారో, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత అత్యధిక స్థానాలు తెలంగాణ నుంచి ఇచ్చి తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీకి అదేవిధంగా రాహుల్ గాంధీని కొంత ప్రధానంగా చేయాలని కొంత కీలక పాత్ర పోషించాలి అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తుండండి hashtag.